Hi friends, welcome to my channel. ఏపీలో ఉండే వారికి అయితే సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అనేది అందించాడు. ఈ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి, అలాగే యాడింగ్ చేసుకోవడానికి, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఉంటే వాటిని కూడా సరి చేసుకోవడానికి, అలాగే కొత్తగా పెళ్ళైన వారిని యాడ్ చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఆ తేదీ ఎప్పుడు, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. తాజాగా తీపి కబురు మరొకటి అందించింది. ఇప్పటికే దీపావళి కానుకగా ఉచిత గ్యాసులు ప్రారంభించిన సీఎం చంద్రబాబు ఇప్పుడు అర్హులైన పేదలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు రెడీ అవుతుంది. అలాగే పాత రేషన్ కార్డులు బదులుగా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు అనుకుంటున్నారు. మొదటగా కొత్తగా పెళ్ళైన వారిని రేషన్ కార్డులోకి ఎక్కియాలని సీఎం చంద్రబాబు అన్నారు. అలాగే రేషన్ కార్డులో ఎవరైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా ప్రభుత్వం వీలు కల్పించనుంది. వీటన్నిటిని చేసుకోవడానికి డిసెంబర్ 2 నుండి ప్రభుత్వం వీలు కల్పిస్తుంది. మీలో ఎవరైనా రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, అలాగే స్ప్లిట్ చేయాలన్నా డిసెంబర్ 2 నుంచి చేసుకోవచ్చు. అలాగే జనవరిలో పాత కార్డులను తీసేసి కొత్త కార్డులు పంపిణీ చేస్తుంది. ఇప్పుడు పెళ్ళైన వారిని రేషన్ కార్డులోకి ఎలా యాడ్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే ఏం లేదండి, శుభలేఖ ఉంటే చాలు, మిమ్మల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేస్తారు. అలాగే ఆధార్ కార్డు ఉండాలి, కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మిమ్మల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేస్తారు. యాడ్ చేసిన తర్వాత మీ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకుంటేనే మీరు రేషన్ కార్డులో యాడ్ అయినట్టు, లేకపోతే కానట్టే. మిమ్మల్ని యాడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటారు. అలాగే పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా సేమ్ ప్రాసెస్. పిల్లలవి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఉండాలి, ఆధార్ కార్డులు ఉండాలి, కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, రేషన్ కార్డులోకి యాడ్ చేస్తారు. కాబట్టి ఏపీలో ఉండే వారందరూ పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా, పెళ్ళైన వారిని యాడ్ చేసుకోవాలన్నా, కొత్తగా రేషన్ కార్డు పొందాలన్నా డిసెంబర్ 2 నుండి ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరిస్తుంది. కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.